నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్ లో ఒక dinar 270 రూపాయల 27 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 700 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 37 దినార్లు, 20,000 రూపాయలకు 74 దినార్లు, 30,000 రూపాయలకు 111 దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 148 దినార్లు, 50,000 రూపాయలకు 185 దినార్లు, 1,00,000 రూపాయలకు 370 దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar 270 రూపాయల 78 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 51 పైసా తగ్గి ఈ రోజు కువైట్ లో dinar 270 రూపాయల 27 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఎవరికైనా జీతం వచ్చి ఉంటే పంపించుకునేందుకు మంచి dinar రేటు ఉందన్న. ఇవన్నా ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.